Hi friends, welcome to the great wise words of Thathayya. ఈరోజు సరికొత్త టాపిక్తో మేము ముందుకు వస్తున్నామండి. మీ అందరికీ తెలుసు, ప్యాసివ్ ఇన్కమ్ ఈ మధ్య చాలా వైరల్ అయిపోతుంది. అందరూ కూడా అనుకుంటున్నారు హాయిగా పని చేయకుండా బతికేసాం, హాయిగా పని చేయకుండా బ్రతికేయచ్చు, చక్కగా ఎన్నో మార్గాలు ఉన్నాయి అనుకుంటున్నారు. అది నిజమే. కానీ ఈ యొక్క ఆర్థిక పరిభాషలో మనం దీన్ని ఒకసారి మనం విశ్లేషించుకున్నట్లయితే ఇది ఎప్పుడూ కూడా అందరూ కూడా మదిలో అనుకునేది కులాసాగా ఉండొచ్చు, హ్యాపీగా చక్కగా మనం గడిపేయచ్చు, ఏమాత్రం పని చేయకుండా బెడ్ మీద నుంచే అన్ని వర్క్స్ జరిగిపోతాయి, హ్యాపీగా నెలసరి మరి ప్యాసివ్ ఇన్కమ్ మనకు వస్తుంది అనుకుంటారు. అది నిజమేనండి. కాకపోతే కాలు కదలకుండా కాసులు రావాలంటే మనం కాలు కదపకుండా కాసులు రావాలంటే మరి వెనక ఏదో ఉంది కదా. అంతకుముందు మనము ఎంత యాక్టివ్గా పనిచేసామో, ఎంత యాక్టివ్ ఇన్కమ్ తీసుకున్నామో ఆ యాక్టివ్ ఇన్కమ్ని జాగ్రత్తగా వినియోగించుకున్నట్లయితే దాని ద్వారా మనకు ఖచ్చితంగా ప్యాసివ్ ఇన్కమ్స్ అనేది వస్తాయి. ఈ మధ్యకాలంలో వైరల్ అవుతున్నది చాలా ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. డిజిటల్ మార్కెటింగ్స్లో ఎన్నో ఉన్నాయి. అంతేకాదు ఇన్స్టాగ్రామ్స్ అని, యూట్యూబ్స్ అని ఇంకా ఎన్నెన్నో వచ్చాయి. వాటి ద్వారా కూడా మరి ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది అని అందరూ కూడా పరిశోధకులు చెప్తున్నారు. అది నిజమే అనిపిస్తుంది. కానీ దాని వెనక ఎంత కష్టం ఉంది అనేది మరి ఎవరు కూడా విశ్లేషించడం లేదండి. చాలా కష్టం ఉందండి. ఆ దాన్నంతా కూడా మనం ప్రిపేర్ అయ్యి చక్కగా మనం ఎప్పుడైతే వీక్షకులకు ఆసక్తిని కలిగించేలా క్యూరియాసిటీగా మనం ఎప్పుడైతే మనం ప్రజెంట్ చేయగలుగుతామో, అద్భుతంగా మనము వాళ్ళని హుక్ చేయగలుగుతామో అప్పుడే మనం సక్సెస్ అవుతామండి. ఇక్కడ ఒక మేధావి అంటారు, ఆర్థిక శాస్త్రవేత్త, చర్యకు ప్రతిచర్య అంటారు. అంటే భౌతిక శాస్త్రంలో మనం వినే ఉంటాం న్యూటన్ ఫార్ములా, యాక్షన్ రియాక్షన్ అని చెప్పేసి. అంటే ఏమి ఈ చర్య ప్రతిచర్య అంటే ఇక్కడ మనకు తెలిసేది బలం ప్రయోగిస్తే దానివల్ల ఉత్పన్నమయ్యే శక్తి అనేది ఉంటుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. అదే మనం రసాయన చర్య అంటే కెమికల్ యాక్షన్ ఏ విధంగా ఉంటుందంటే, కెమికల్ యాక్షన్లో క్రియాజనకాలు మనం ఎప్పుడైతే సమపాళ్ళల్లో కలిపినప్పుడు దానివల్ల జనించే క్రియాజనకాలు వస్తాయి అనేది మనకు తెలుసు. ఇప్పుడు మనం ఆర్థిక శాస్త్రంగా అంటే మన యొక్క ఎకానమీలో ఎకానమిక్స్లో మనం ఆ పరిభాషలో ఆర్థిక పరిభాషలో మనం మాట్లాడుకున్నట్లయితే క్రియ ఉంటేనే ప్రక్రియ అనేది ఉంటుంది. అంటే మనం ఏదైనా చేస్తేనే మన ప్రతిఫలం అనేది మనకు తప్పకుండా వస్తుంది అని యొక్క శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఆ శాస్త్రం ఇంకా ఏమంటున్నారంటే ఈజీ మనీ అనేది ఏ విధంగా మనం తీసుకోవాలి, ఏ విధంగా ఇన్కమ్ ప్యాసివ్ ఇన్కమ్ అనేది పుట్టుకొస్తుంది అనే దానికి ఫస్ట్ పాయింట్గా వాళ్ళు ప్రణాళికబద్ధంగా బ్రతకడమే. ప్రణాళికబద్ధంగా ఎలా బతకాలి మనము, ఇంతకీ ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి అనేది తెలాలి కదా. పని చేయకుండా ఉండడం కాదండోయ్, ప్యాసివ్ అంటే పని చేయకుండా ఉండడం కాదు, ప్రణాళికబద్ధంగా పొదుపు చేసుకుంటూ ఏ రెండీ లేకుండా జీవితాన్ని ఒక అద్భుతంగా వెలుబుచ్చడం అన్నమాట. అది ఒక కళ. జీవితంలో ఒక్కొక్క ఖర్చు గురించి ఎంత మొత్తాన్ని అదంత సిద్ధం చేసుకోవడమే ఒక రకంగా ప్యాసివ్ ఇన్కమ్ అంటాం. భవిష్యత్తులో అవసరాలకు తగ్గట్టుగా, మన భవిష్యత్తులో ఎన్నో అవసరాలు ఉంటాయి, అవసరాలకు తగ్గట్టుగా ఈ పొదుపు ముదుపు జాగ్రత్తగా చేసుకోవడం అనేది అవసరం అండి. అందరూ అలాగే చేస్తున్నారు కదా, దీంట్లో మరి వింతే ఉంది, మళ్ళా మీరు స్పెషల్గా చెప్తున్నారేంటి అనుకోవచ్చండి. ఇక్కడ నిజంగానే వింత ఉంది. అంటే మనం పాటిస్తున్నామా అందరూ కూడా అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఎగ్జాంపుల్ ఒక రెండు ఎగ్జాంపుల్స్ మనం చూద్దాం. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ప్రతి నెల మనకు ఇంటర్నెట్ బిల్ అనేది వస్తుంది. ఆ ఇంటర్నెట్ బిల్లు మన యొక్క ఆదాయంలో, రెగ్యులర్ ఆదాయంలో డబ్బు కట్టడం కానీ చేస్తే దాంట్లో మనకు కొంత కోత పడుతుంది. సపోజ్ ఇంటర్నెట్ బిల్లు ఒక వెయ్యి రూపాయలు లేకుంటే వెయ్యి పన్నెండు వందల యాభై రూపాయలు అనుకుందాం. ఈ పన్నెండు వందల యాభై రూపాయలు మనం వచ్చే ఇన్కంలో, యాక్టివ్ ఇన్కంలో మనం వాడుకున్నట్లయితే అందులో పోతుంది. అలా కాకుండా ఇక్కడ ఏం చెప్తారంటే, మనం ఇంతకుముందు సంపాదించిన డబ్బుల్లో వన్ ల్యాక్ మనము ఎక్కడైనా కానీ ఒక చక్కగా పొదుపు చేసినట్లయితే, పొదుపు దీంట్లలో పెట్టినట్లయితే మ్యూచువల్ ఫండ్స్ కానీ, మల్టీ హైబ్రిడ్ మ్యూచువల్ ఫండ్స్ కానీ ఇలాంటివి రకరకాలుగా ఉన్నాయి. వాటిలో మనం పెట్టినట్లయితే దానివల్ల వచ్చే ప్రాఫిట్, నెలసరి ఆదాయం అనేది అంత వస్తుంది. దగ్గర దగ్గర వన్ ల్యాక్ పైన పెట్టినట్లయితే, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అలా పెట్టినట్లయితే ఇక పన్నెండు వందల యాభైయో పదమూడు వందలు పద్నాలుగు వందలు వస్తుంది. ఆ డబ్బుని మనం ఇంటర్నెట్ దీనికి కనెక్షన్కు కట్టుకోవడానికి ఈజీగా సరిపోతుంది. ఇంకా ఎలా వస్తుంది ప్యాసివ్ ఇన్కమ్ అంటే, ఇంకో కొంతమంది మేధావులు మేధావులే కాదు, మనం కూడా ప్లాన్ చేసుకుంటున్నాం. ఆ విధంగా చాలామంది ప్లాన్ చేసుకుంటున్నారు. మనకున్న స్థలంలో మన యొక్క ఆదాయాలను రెగ్యులర్గా మనకు వచ్చే యొక్క ఇన్కమ్ని, యాక్టివ్ ఇన్కమ్ ఎప్పటి నుంచో వచ్చే ఇన్కమ్ని పొదుపు చేసుకుంటూ మదుపు చేసుకుంటూ ఆ డబ్బులో పెళ్ళిళ్ళు అయితేనేమి, ఫస్ట్ చదువులు అయితేనేమి, చదువుల తర్వాత పెళ్ళిళ్ళు అయితేనేమి, పెళ్ళిళ్ళ తర్వాత ఈ యొక్క మన యొక్క రెగ్యులర్ యాక్టివిటీస్ అయితేనేమి, మనం ఏదైనా కొనాల్సినవి అయితేనేమి, ఇల్లు కట్టుకోవడం అయితేనేమి, ఇలాంటివి చేస్తూ ఇంకా మనకు రిటైర్మెంట్లో మనకు కావాల్సిన అవసరాలు రిటైర్మెంట్ డబ్బులు కూడా యాడ్ చేసుకుని వాటన్నీ కూడా మనం ఒక్కసారిగా మళ్ళీ ఎక్కడైనా కానీ పొదుపు చేసుకున్నట్లయితే దాని ద్వారా వచ్చే ఇన్కము ఈ పద్ధతిలో ప్యాసివ్ ఇన్కమ్ అవుతుంది. అలా కాకుండా ఇందాక అనుకున్నామే డిజిటల్ మార్కెటింగ్లు, ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్స్లోను, ఆ తర్వాత యూట్యూబ్లోను ఇలాగన్నీ ఎన్నో ఉన్నాయండి. వాటి ద్వారా వచ్చేటివి కూడా నెలసరి ఆదాయం కాకుండా ఈవెన్ ఎప్పుడంటే అప్పుడు మనకు బిల్లు రూపంలో వస్తుంది. ఆ డబ్బులు కూడా ఇన్కమ్ ఆదాయంగానే మనము చెప్పవచ్చు. ఇక్కడ ఏంటి, మన మూలధనాన్ని అంటే మన ఆదాయాన్ని మనం ఏమాత్రం కూడా టచ్ చేయకోకుండా ఆ డబ్బులు అలాగే ఉంచుకొని చక్కగా మనము ఈ యొక్క ఆదాయాన్ని క్రియేట్ చేసుకొని వచ్చేదాన్ని ఈజీగా వచ్చే అమౌంట్ని మనం మన ఖర్చులకు, మన యొక్క అవసరాలకు వాడుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ మధ్య విన్నాను, ఒక మిత్రుడు రిటైర్డ్ అయిపోయాడు. రిటైర్డ్ అయిపోతేనే అతనికి ఒక చాలా కోటి రూపాయల పైన వచ్చింది. వస్తేనే వాళ్ళ ఫ్రెండ్ ఒక ఈ ఆర్థిక వేత్త ఉండడంతో ఆయనకు మాట్లాడి ఏం చేయాలి ఈ డబ్బులు అంటే, అప్పుడు ఆయన మల్టీ హైబ్రిడ్ మ్యూచువల్ ఫండ్స్లో ఈ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టండి, ఆ తర్వాత కొన్నాళ్ళు మీరు మర్చిపోండి అన్నారు. ఆ విధంగా కొన్నాళ్ళు మర్చిపోయిన తర్వాత ఆయన మరి ఒకసారి చూస్తే థర్టీ ల్యాక్స్ మనీ వచ్చింది. అయ్యా బాబు, నా డబ్బులు అట్లాగే ఉన్నాయా అన్నాడు. ఉన్నాయి, మీ డబ్బులు అలాగే ఉన్నాయి, థర్టీ ల్యాక్స్ కూడా వచ్చింది, హ్యాపీగా మీరు దీన్ని అంతా ఎంజాయ్ చేయండి అన్న. అప్పుడు మళ్ళా మిత్రుడిని అడిగాడు, ఏం చేయమంటావు అని. అంటే నీ ఫారిన్ ట్రిప్లు వేసుకో, ఎక్కడైనా కానీ వెళ్ళేసిరా, ఫ్యామిలీతో మొత్తం తిరిగేసిరా, నీకు ఎంత ఓపిక ఉంటే అంత అన్నారు. ఆయన అద్భుతంగా వెళ్ళారు, హాయిగా అన్నీ తిరిగేసి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఆయన దగ్గర ఒక పది లక్షలు పదహైదు లక్షలు మిగిలింది. ఇలాగా మరి ఆ ప్యాసివ్ ఇన్కమ్ అనేది మన దగ్గర ఉన్నట్లయితే ఎన్నో రకాలుగా మనము పెళ్ళిళ్ళు అయితేనేమి, చదువులు అయితేనేమి, పెళ్ళిళ్ళు అయితేనేమి, ఇంకా అడిషనల్గా మనం ఎక్స్పాండ్ చేసుకోవడం అయితేనేమి చేసుకోవచ్చు. ఇంకా ప్యాసివ్ ఇన్కమ్లో తీసుకున్నట్లయితే సపోజ్ మనకు రెండు ఇల్లు ఉన్నాయనుకోండి, ఆ రెండు ఇళ్ళల్లో ఒకటి మనం ఉండి ఇంకో ఇల్లు బాడికి ఇచ్చామనుకోండి, నెలసరి అడిషనల్గా సమ్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఒక ట్వంటీ థౌజండ్, ఒక ten thousand, fifteen thousand, thirty thousand, ఇంకొకసారి ఒక రెండు మూడు ఫ్లోర్లు ఉన్నారట్లా అంటే దానికి మల్టిపుల్గా ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ ఇలాగ రావడం అనేది జరుగుతుంది. ఆ డబ్బు అంతా కూడా మనకు ఆల్మోస్ట్ మరి మూలధనం అనేది అలాగే ఉంది, యాక్చువల్ ఆ అమౌంట్ను మనం ఎక్కడా కదపలేదు, కాకుండా ఈ డబ్బులు వస్తున్నాయి. ఇది ప్యాసివ్ ఇన్కమ్ అనమాట. ఇలాగ మనం ఎప్పుడైతే దృష్టి పెట్టి చక్కగా సరైన మార్గాల్లో మనం సంపాదించుకున్నట్లయితే దీని ద్వారా మనకు ఎన్నో విధాలుగా ఉపయోగాలు ఉన్నాయండి. దీన్ని దృష్టిలో ఉంచుకొని యాక్టివ్గా ఉన్నప్పుడే ప్యాసివ్ ఇన్కమ్ వచ్చేలా ఏర్పాటు చేసుకోవడం అనేది చాలామంది తెలివివంతుల పనిగా మనం భావిస్తున్నాం. నెలసరి ఆదాయాలను మనం ఈ విధంగా సంపాదించుకొని చక్కగా మన అవసరాలకు ఉపయోగించుకొని మరి ముందుకు వెళ్ళినట్లయితే జీవితం చాలా చాలా బాగుంటుందండి. ఒక మీ ఇద్దరు మిత్రులు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, రాము సోము అని. ఆ ఇద్దరు మిత్రులు కాలేజీల్లోనూ అంతా చదువుకుంటూ అట్లే ఒకే ఊరిలో వాళ్ళే, మొత్తం కాలేజీ అంతా అయిపోయింది. తర్వాత ఉద్యోగాలకు అప్లై చేశారు. రాము ఏం చేస్తారు, చాలా తెలివైన వాడు, యాక్టివ్గా ఫోన్ చేసి, రే నాన్న ఎయిట్ థర్టీ అయిపోయింది, టెన్కి మనకి ఇంటర్వ్యూ, నువ్వు కూడా రెడీ అయినావా వచ్చేసాయంటే, అరే టెన్ టెన్ థర్టీకి కదా ఇంటర్వ్యూ, నేను వస్తానులే నువ్వు పదా అన్నాడు. ఏమో పాపం రాము పోయినాడు, నైన్ థర్టీ కల్లా రెడీ అయిపోయినాడు, హాఫ్ అన్ అవర్ ముందే ఉన్నాడు, చక్కగా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాడు ఆయన. ఆ తర్వాత ఉద్యోగం వచ్చింది అనుకోండి. మరి సోము కథ ఏంటి? సోము వెళ్ళడం వెళ్ళడమే టెన్ ఫార్టీ ఫైవ్కి బయలుదేరినాడు. అక్కడ పోతేనేమో ఈ ట్రైన్ మిస్ అయిపోయింది. తర్వాత ఆటో పట్టుకొని ఆఫీస్కి వెళ్ళేసరికి టెన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. ఇంకేముంది, టైం ల్యాప్స్, టైం మేనేజ్మెంట్ తెలియలే అక్కడ.
అప్పుడు ఉద్యోగం అనేది పోయింది. తర్వాత ఏదో ఉద్యోగం వచ్చింది, ఒక చిన్న ఉద్యోగం. మరి ఈ రాము అనేవాడు బాగా పిల్లల్ని చక్కగా చదివించుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు. తర్వాత అద్భుతంగా రిటైర్డ్ అయిపోయినాడు. ఆ వచ్చిన డబ్బులను కూడా సేవ్ చేసుకుని ఈ విధంగా మనం చెప్పినట్లు అతనికి ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ బాగా వచ్చేలా సంపాదించుకుంటున్నాడు. ఒకసారి సోము కనపడ్డాడు. ఏరా నాన్న ఎట్లా ఉన్నావు, ఏంటి నువ్వు అసలు ఏమో ఈ మధ్య మాట్లాడడం లేదు, ఫోన్ చేయడం లేదు, ఏంటి ఎలా ఉన్నావు అంటే, ఏదో సాగుతుందిలే అన్నాడు. అదేంద్రా అట్లా మాట్లాడుతున్నావు, ఏం చెప్పు అంటే, ఏముంది నాకు వచ్చిన జీతం సరిపోవడం లేదు, అప్పటికప్పుడు వచ్చే అవసరాలు సరిపోతున్నాయి, ఏం పొదుపు చేసుకోలేకపోతున్నాను, అన్నీ అప్పులు అయిపోయినాయి, ఇంత ఇబ్బంది పడుతున్నాను అని చెప్తాడనమాట. ఇక్కడ ఏంటి, మనం ఇద్దరికి ఒకేసారి ఒకే చదివే చదివారు, ఒకే చోట ఉన్నారు, ఒకే ప్లేస్లో ఉన్నారు, అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ ఆలోచన విధానం, వాళ్ళు చేసిన ప్లాన్స్, యాక్టివ్గా ఉన్నప్పుడు ఈయన సంపాదించుకున్నాడు, అతను యాక్టివ్గా ఉన్నప్పుడు సంపాదించుకోలేకపోయినాడు, ఇద్దరు రిటైర్ అయిపోయారు. ఈరోజు సోము బాధపడుతున్నాడు. కాబట్టి ఎప్పుడూ కూడా మనము యాక్టివ్గా ఉన్నప్పుడు సంపాదించుకునే ఆ యాక్టివ్ ఆదాయాన్ని మనం ఒక చోట పొదుపు చేసుకున్నట్లయితే దానివల్ల వచ్చే ఇన్కమ్ని ప్యాసివ్ ఇన్కమ్గా మనం తీసుకుని ఏమాత్రము మన యొక్క యాక్టివ్ ఇన్కమ్ ఎక్కడ కూడా తరగకుండా, పైసా తరగకుండా అద్భుతంగా అలాగే ఉంచుకొని మన అవసరాలకు, మూల అవసరాలకు, ఆరోగ్యానికి అయితేనేమి, ఇంకా రకరకాలుగా పెద్ద పెద్ద అవసరాలకు వాడుకోవడానికి ఉపయోగించుకున్నట్లయితే జీవితం చాలా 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 చక్కగా ఉంటుందండి. మీరంతా కూడా అదే బాటలో ఉన్నారని నాకు విశ్వసిస్తున్నాను. అందరూ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మిత్రులారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.